హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియోలో మండుతున్న ఈ ఎండల్లో మన ఒంటికి చలువ చేసే రెసిపిస్ అండి. అవి చాలా చాలా ఈజీగా చేసుకోగలిగే 3 రకాల రెసిపిస్. ఒక్కసారి చూసారంటే చిన్నపిల్లలు సైతం చాలా ఈజీగా చేసేసే రెసిపిస్ అండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి సమ్మర్లో ఎక్కువగా తీసుకోవాల్సిన రాగి జావ అండి. ఈ రాగి జావ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి 2 స్పూన్ల వరకు రాగి పిండి అయితే వేస్తున్నాను. ఈ పిండిలోకి ఇప్పుడు ఒక అరకప్పు వరకు వాటర్ అయితే పోసుకుని ఎక్కడ ఉండలనేవి లేకుండా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు అయితే దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక బౌల్ అయితే పెట్టుకోండి. దానిలోకి 2.5 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకుని వాటర్ని అయితే బాయిల్ అవనివ్వండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టిన రాగిపిండి వాటర్ని అయితే మరొకసారి కలుపుకొని ఈ వాటర్లోకి అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మటుకు మీడియం టు హైలో అయితే పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక గరిటె అయితే తీసుకుని ఇలా కంటిన్యూగా కలుపుతూ అయితే ఉండాలి, లేకుంటే అడుగంటినట్లుగా అయిపోతుందండి. కలుపుతూ అయితే ఉండాలి. ఒక 3-4 నిమిషాలకి వాటర్ అయితే చిక్కబడుతుంది. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకోండి. నేనైతే కొద్దిగా బెల్లం అయితే వేసాను. వేసిన తర్వాత మరొకసారి ఈ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇందులోకి ఒక అరకప్పు వరకు చిక్కటి మజ్జిగ అయితే పోసుకోండి. మజ్జిగ ఇష్టం లేని వాళ్ళైతే పాలైనా పోసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలైతే పోసుకోండి. ఇప్పుడు ఈ జావ చల్లారిన తర్వాత గ్లాసుల్లోకి అయితే పోసేస్తున్నాను. మీరు ఈ జావను కావాలంటే ఇంకా చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోవచ్చు. మాకైతే ఇలా ఉంటేనే ఇష్టం అండి, కాబట్టి ఇలా కొంచెం పలుచగానే చేస్తాను. వేసవిలో మన శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే ఇలాంటి రాగి జావను అయితే తీసుకుంటూ ఉండాలి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూసే మా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఈ వేసవిలో మన శరీరానికి ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చే సగ్గుబియ్యం జావండి. ఈ జావను చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. అది చిన్నవైనా పెద్దవైనా పర్వాలేదండి. నేనైతే చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లో సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత దీనిలోకి ఇప్పుడు వాటర్ అయితే పోసేసి శుభ్రంగా అయితే సగ్గుబియ్యాన్ని కడిగేసి వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకోవాలి.
చూడండి, వాటర్ని అయితే డ్రైన్ అవుట్ చేసిన తర్వాత మరలా ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక గంట సేపు వరకు నానబెట్టుకోవాలి. గంట తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, సగ్గుబియ్యం అయితే చాలా మెత్తగా అయితే నానిపోయాయండి. ఇలా నానడం వల్ల చాలా తొందరగా అయితే సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి 2-3 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. అంటే నా దగ్గర ఉన్న గ్లాస్తో లీటర్ వరకు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసి ఒక గరిటె అయితే తీసుకుని కలుపుతూ అయితే ఉండాలి. ఫ్లేమ్ మీడియం టు హైలో పెట్టుకుని ఈ సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే సగ్గుబియ్యం అడుగున అంటుకున్నట్లుగా అయిపోతాయి. కాబట్టి కంటిన్యూస్గా జావ రెడీ అయ్యే వరకు ఇలా కలుపుతూ అయితే ఉండండి. చూడండి, చాలా తొందరగా 2-3 నిమిషాల్లోనే ఇలా చెక్కబడినట్లుగా అవుతుంది. ఇవి ముందు చెప్పినట్లుగా మనం నానబెట్టాం కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇలా చిక్కదనం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, మరి ఎక్కువ కాదు, ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార అయితే వేసాను. మీరు పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు జావ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేవచ్చు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చాలా ఈజీగా అయితే సగ్గుబియ్యం జావ కాసుకోవచ్చండి. 2-3 నిమిషాల్లోనే ఈ సగ్గుబియ్యం జావనైతే కాసేయవచ్చు. చాలా హెల్దీ టేస్టీ రెసిపీ అండి. మన శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఈ జావ చాలా మంచిదండి. వేసవి వచ్చిందంటే ఇలాంటి హెల్దీ జావని తీసుకుంటూ ఉండాలి. మన ఇళ్ళల్లో ఎవరైనా సరే ఈ జావను తీసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇప్పుడు మీరు చూసే ఈ థర్డ్ రెసిపీ వచ్చేసి సమ్మర్లో ఎక్కువగా ఉపయోగపడే, పిల్లలు ఎక్కువగా ఇష్టపడే చాక్లెట్ లస్సీ అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు అయితే పోసుకోవాలి. నేను తీసుకున్న కప్పు పెరుగుకు సరిపడా కోకో పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు చాక్లెట్ పౌడర్ అండి, ఒక స్పూన్ వరకు చాక్లెట్ పౌడర్ అయితే వేసుకోవాలి. 3 స్పూన్ల వరకు పంచదార అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా పంచదారని అయితే వేసుకోండి. అంటే కొందరు ఎక్కువ తక్కువ తీసుకుంటారు కాబట్టి మీ టేస్ట్ తగ్గట్టుగా అయితే వేసుకోండి. అలాగే 5 నుంచి 6 వరకు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి, చల్లగా ఉండటం కోసం అండి లస్సీ. ఈ ఐస్ క్యూబ్స్ కూడా వేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే మనం పెరుగు అయితే పోసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. నార్మల్ వాటర్ అండి. ఒక కప్పు పెరుగుకి 3 కప్పుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. పెరుగు, కోకో పౌడర్ అలాగే షుగర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా బ్లెండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా అయితే బ్లెండ్ చేసేసాను. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చాక్లెట్ లస్సీ అయితే చేసేసుకోవచ్చు. ఈ లస్సీ చేయడానికి 2 నిమిషాల టైం కూడా పట్టదు, అంత ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తాగేస్తారు. మామూలుగా మనం మజ్జిగ లాంటివి ఇస్తూ ఉంటే కొంచెం మారం చేస్తూ ఉంటారు కదా పిల్లలు, ఇలాంటివి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తాగేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.